Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్నాలుగవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు అరవై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Sixty rupees to one twenty rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One twenty rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two hundred rupees to three hundred rupees first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే ఫైవ్ స్టార్ మండీలో మూడు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడిందని మనకి ఒక అన్న అయితే సమాచారం ఇవ్వడం జరిగింది. అంతకుముందు మూడు వందల పది, మూడు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్లు అయితే పడడం జరిగాయి. కానీ ఒక ఐదు నిమిషాల ముందు కాల్ చేసి చెప్పాడు అన్న, ఒక మండీలో మూడు వందల యాభై రూపాయలు సూపర్ టాప్ పడిందని. ఇప్పుడు వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం అనంతపురంలో మూడు వందల యాభై రూపాయలు సూపర్ టాప్. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట పది రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to one ten rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట పది రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. One ten rupees to one eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. One eighty rupees to two thirty rupees first quality. ఇక కలికిరి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. Two fifty rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.